Ravi గారు, andhrapradesh రాజకీయాల్లో కొన్ని కీలక పరిణామాలు అంటే మార్పులు చోటు చేసుకుంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల వద్దకు వెళ్తాను, హామీలు నెరవేర్చలేదు వీళ్ళు అంటే మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం 1 year అయిపోయింది అని. తర్వాత నుంచి రాజకీయం మారింది. ఇప్పుడు ఆ ప్రజల దగ్గరికి వెళ్తాను అంటే ఎలక్షన్ టైంలో కూడా గుర్తున్నట్టయితే ఆయన ఎప్పుడు ఒకటే పాయింట్ చెప్పేవాడు, వీళ్ళ మేనిఫెస్టో కంటే వాళ్ళ పాత మేనిఫెస్టోలు తీసుకొచ్చి వాళ్ళు ఇవి చేయలేదు మీరు గమనించి. ఇప్పుడు కూడా ఆయన అదే రూట్ ఫాలో అవుతున్నట్టున్నారు. ఏంటి సార్, ఏం చూడబోతున్నాం?
అంటే రెండు అంశాలు. ఒకటేమో సత్తెనపల్లి పర్యటనలో సింగయ్య ఆయన మృతి జరిగింది, చనిపోయే ప్రమాదంలో ఈయన కారు కింద నుంచని ఈయన కారు సీజ్ చేసి ఈయన్ను A2గా చేర్చి ఇదంతా జరిగింది, మనం గతసారి చర్చించాం. సో ఇదిగో అరెస్ట్ అయ్యాడు, అదిగో అయ్యాడు, యావజ్జీవ ఖైదు కూడా రావచ్చు, ఇట్లాంటివన్నీ కథనాలు జరుగుతుండగా జగన్ వాటి మీద ఏం మాట్లాడకుండా తన తాడేపల్లి నివాసం కార్యాలయంలో వైసీపీ కీలక నాయకులందరినీ పిలిచి అక్కడ మాట్లాడటం మొదలుపెట్టారు. అక్కడ మాట్లాడినప్పుడు ఆయన ఏంటంటే, మనం ప్రజల దగ్గరికి వెళ్దాం, రీకాల్ the manifesto.
Okay.
తల్లికి వందనం, అమ్మకు వందనము, లేకపోతే అన్నదాత సుఖీభవ, ఏ పథకం వీళ్ళు పూర్తిగా అమలు చేయలేదు. ఇచ్చిన వాటిలో కూడా ఇన్ని వందల కోట్లు ఇంకా ఇవ్వాలి, ఇవ్వని అసలు ఇవ్వలేదు. మనమేమో ఎన్నికలైన మరుసటి రోజు నుంచి బటన్ నొక్కి అవన్నీ అమలు జరపడానికి మనం ప్రయత్నిస్తే వీళ్ళు ప్రతిదానికి మేనమేషాలు లెక్కపెట్టి అప్పటికి కూడా పాక్షికంగా ఇచ్చి కొన్నేమో అసలు అమలు జరపడం లేదు. కాబట్టి వాగ్దానాలు వమ్ము చేశారు. ఏడాదికి హనీమూన్ పీరియడ్ అయిపోయింది. హనీమూన్ పీరియడ్ అయిపోయింది కాబట్టి మనం ఇంకా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళి సమీకరించి ఎదుర్కోవాలి అని వాళ్ళకు ఒక పిలుపు ఆయన ఇచ్చాడు. వాళ్ళందరూ కూడా ఆ మేరకు వాళ్ళు సిద్ధమైపోయారు. రెండవది, నా మీద కేసులు ఎందుకు పెడుతున్నారంటే నేను ప్రజల్లోకి వెళ్తుంటే నాకు బాగా ఆదరణ వస్తుంది కాబట్టి నేను రైతులకు ధరల కోసమో ఇంకోటి అడుగుతున్నాను, నిలదీస్తున్నాను కాబట్టి నా మీద కేసులు పెడుతున్నారనే ఒక నెరేటివ్ కూడా ఆయన ముందుకు తీసుకువచ్చారు. ప్రజల్లోకి రావటం నిజంగా ప్రతి చోట ఇంతమంది కాకూడదు, ఇంతమందే ఉండాలి ఇలా చెప్పడం, దీన్ని ఆయన హైలైట్ చేశారు. సో ఈ నేపథ్యంలో మీరు సైమల్టేనియస్గా చూస్తే వార్షికోత్సవం జరిపిన ప్రభుత్వం తరఫున లోకేష్ కూడా, మీ చంద్రబాబు ఏమో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు, లోకేష్ ఏమో మాట్లాడుతూ ఎవరికి భయపడద్దు, మన వాగ్దానాలు ఎంత బ్రహ్మాండంగా అమలు చేసామో మీరు ప్రజల్లోకి వెళ్ళి తీసి చూడండి అని. ఇప్పుడు ఏమైందంటే ఏపీ సినేరియో ఇప్పటివరకు ఒకరినొకరు తిట్టుకోవడం, కేసులు అచ్చం దీని చుట్టూ తిరుగుతూ వచ్చింది కదా. వాళ్ళదేమో రప్ప రప్ప, వీళ్ళదేమో రెడ్ బుక్ గతవారం.
అవును అవును.
ఒకసారిగా ఇద్దరు వాగ్దానాలు ప్రణాళికలు అమలు కాలేదు, అమలు అయ్యాయి, దీని మీద ప్రజల్లోకి వెళ్ళాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా కీలకం అవుతుంది. అంటే
సార్ ఇది ఎంత కొద్దిగా ఏమన్నా ఎర్లీగా జరుగుతుందంటారా?
ఏడాది 1 year చూశారు, కేసీఆర్ కూడా ఏడాది తర్వాత బయటకు వచ్చి మొన్న పెట్టాడు. జనరల్గా ఏడాది, మహా 2 ఏళ్ల తర్వాత ఎన్నికలే అంటారు కదా.
ఓకే.
ఇప్పుడున్న పొలిటికల్ అట్మాస్ఫియర్లో 2 ఏళ్ల తర్వాత రాజకీయ పార్టీలు పూర్తి స్థాయిలో ఎన్నికలు, అభ్యర్థులు దీనికి ఇదవుతారు. మీరు గుర్తు చేసుకుంటే జగన్ కూడా చెప్తుండేవాడు ఇంటింటికి అని, ఇంటింటికి జగన్ అని, ఆ జగన్ అన్న నువ్వే మా నమ్మకం అని స్టిక్కర్లు కూడా అంటించారు.
అవును అవును స్టిక్కర్లు కూడా అంటించారు.
కాబట్టి లోకేష్ ఒక విధంగా ప్రజల్లోకి వెళ్ళాలని. ఇంకోటి ఏమో చంద్రబాబు నాయుడు అయితే సూటిగా ఇంటరాక్షన్స్లో వీటిలో మీడియా దగ్గర కూడా మేము చేసేవి చెప్పుకోలేకపోతున్నాము, చేసేవి కూడా చెప్పుకోలేకపోతున్నాము, ఈ సర్వేలలో కూడా ఒక 50-60 మంది మీద అసంతృప్తి ఉందని రావటం, వీటన్నిటితో అధికార పార్టీ ఏమో మా లోకేష్ అయితే ఎమ్మెల్యేలు కొంతమంది నిద్రపోతున్నారు, ఏం చెప్పినా వాళ్ళకి అర్థం కావడం లేదు, మేము ఎవరిని ఉపేక్షించామన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇటు నుంచి ఇరువైపుల నుంచి కూడా బ్యాక్ టు the people అనే ఒక మెసేజ్ వచ్చినట్టుగా ఉంది. ఇది ముఖ్యంగా జగన్ అన్నిటికంటే ప్రజల్లో ఉంటేనే నాకు రక్షణ కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెప్పాలి. దీనికోసం ఒక QR code, అది నొక్కితే అన్ని వివరాలు రావటం, మీ ఊళ్ళో మీ ఇంట్లో ఇంతమందికి ఇంత రావాలి, ఇంత వస్తుందా లేదా చూడటం,
అంటే ఇన్ని రోజులు నేను నొక్కానని ఇప్పుడు వాళ్ళు నొక్కి తెలుసుకోవాలని.
వాళ్ళు అట్లా అట్లా పెడుతున్నాడు. సో అదొక ముఖ్యమైన పరిణామం. నిజంగా అయితే సిపిఎం వాళ్ళు లేకపోతే కాంగ్రెస్ షర్మిల లేకపోతే ఇతర పార్టీలు సిపిఐ రామకృష్ణ వాళ్ళు కూడా వాగ్దానాల అమలు అనేది జరగలేదు, పాక్షికంగానే జరిగింది. ఇంకా విశాఖ ఉక్కు ఇట్లాంటి సమస్యలు కూడా అలాగే ఉన్నాయి, ఈ విమర్శలన్నీ ఉన్నాయి. ఇది ఒకందుకు మంచిదే, అంటే దూషణలు లేకపోతే కేసులు కొట్టుకోవడాల కంటే వాగ్దానాలు ప్రజలకు జరగాల్సినవి దాని మీద ఫోకస్ పెడితే మనం స్వాగతించాలి. జగన్ కా వరవడి కూడా ఉంది కదా, ఓదార్పు యాత్ర నుంచి నవరత్నాలు, ఆయన ఎప్పుడు జనంలో పడడం అది అలవాటు. సో అదే ఎక్కువ జరుగుతుందేమో. అరెస్టు అయితే అరెస్టు తప్పించుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాడని వీళ్ళు అన్నారు. ఇప్పుడు అరెస్టు అనే అంశానికి వస్తే high court లో కేసు, సింగయ్య చనిపోయినప్పుడు బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత 106 కింద నా మీద కేసు పెట్టారు. అదేంటి అంటే నిర్లక్ష్యం వల్ల మృతికి కారణం కావటం. కానీ ఇప్పుడు హత్య కాని ఒక విధంగా ప్రాణం పోవడానికి కారణం అవటం, హత్య కాదు ప్రాణం పోవడానికి కారణం అయ్యాము అని 105కు మార్చారు. 106 నుంచి 105కు మార్చి నేనేదో మేము కావాలని ఏదో చేసామన్నట్టుగా పెట్టడం ఇది దురుద్దేశపూరితం. నాకు ప్రజలు వస్తున్నారు కాబట్టి ప్రజలను ఆపడానికి నన్ను ఇరికించడానికి చేశారు. అంతకుముందు ఎస్పీ అలా ఎందుకు చెప్పాడు, ఇప్పుడు ఇలా ఎందుకు చేశాడు? అసలు ఎవరైనా కానీ యాత్రలోకి వెళ్ళినప్పుడు ప్రజలు వస్తే ఎవరైనా చనిపోతే అది కారులో ఉన్న వాళ్ళకే మీరు అది అంటిస్తారా? ఈ తీవ్ర స్థాయిలో ఆయన ఈ ప్రశ్నలన్నిటితో వచ్చాడు high court ముందుకు. అది విచారణ జరుగుతుంది. ఇప్పుడు మంగళవారానికి వాయిదా పడింది. అంతేకాకుండా అసలు మీరు నాకు భద్రత కల్పించలేదు కాబట్టే కదా ప్రజలు నా మీదకి తోసుకొస్తున్నారు, ప్రతి చోట ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఘటన జరగడానికి కారణం ప్రభుత్వ వైఫల్యం, నేను కాదు. ఇది ఒక ఎదురుదాడి కూడా ఆయన మొదలుపెట్టాడు. తమాషా ఏమంటే కేసు పెట్టినది పోలీసులు ప్రభుత్వ ఆదేశాలు అనుకుంటే ఈ వాయిదాలు కోరుతుంది ప్రభుత్వమే.
ఓకే.
ప్రభుత్వం తరఫు న్యాయవాది ఇప్పుడు 3 సార్లు వాయిదాలు కోరారు.
ఓ
అంటే యావజ్జీవ ఖైదు పడుతుంది, ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అన్న ప్రభుత్వం తరఫున బలమైన వాదనలు అక్కడ ఎందుకు వినిపించలేదు అనే ఒక సందేహం ఎవరికైనా కలుగుతుంది. ఫైనల్గా ఈరోజు
అంటే స్టేట్ తరఫున వాదించే న్యాయవాది
స్టేట్ తరఫున వాదించే అడ్వకేట్ జనరల్ ఉంటాడు కదా, అడ్వకేట్ జనరల్ ఈయన ఇదివరకు కూడా ఉన్న ఆయన, కొత్త వాదించిన ఆయనే. ఈరోజు న్యాయమూర్తి అడిగారు, ఈ ప్రశ్నలన్నీ వస్తున్నాయి కదా, సమాధానం ఏంటంటే మాకు సమయం కావాలన్నారు. కేసులు పెట్టడానికి ముందు సమయం నిజానికి స్పష్టత ఉండాలి కదా. అప్పుడు జగన్ తరపు న్యాయవాదులేమో రోజు మమ్మల్ని సతాయిస్తున్నారు, అరెస్ట్ అది ఇదని, కాబట్టి మాకు రక్షణ కల్పించాలి, మీరు నిర్ణయం చేసేవరకు అని వాళ్ళు అడిగారు. అప్పుడు అడ్వకేట్ జనరల్ ఏమన్నాడంటే, మీరు కేసు వేసింది క్వాష్ పిటిషన్ కదా, కేసును మొత్తంగా కొట్టేయమని అడుగుతున్నారు, మీరు బెయిల్ కోసము లేకపోతే ముందస్తు బెయిల్ కోసం మీరు కేసు వేయలేదు, మీరు అసలు అడగని దాన్ని కోర్టు ఎలా ఇస్తుంది, ఇవ్వకూడదని వీళ్ళు వాదించారు. ఇది ఎప్పుడు టెక్నికల్.
క్లియర్.
ఇది కోర్టు ఏం చేసిందంటే రెండు చేసింది.
అవును.
ఒకటి, మీ పూర్తి వాదనలు అంటే ప్రభుత్వం తరఫు మంగళవారం నాటికి వినిపించండి, అది ఒక విషయం. ఇంకొకటి ఏమో ఈ లోపల ఆయన మీద ఏం చర్యలు తీసుకోకండి,
ఓకే. అరెస్ట్ ఇలాంటివి
అరెస్ట్ ఇట్లాంటివి మీరు తీసుకోకండి అని. మంగళవారం అంటే ఈరోజు గురువారం కదా, దాదాపు ఒక వారం రోజులు. మామూలుగానే high court లాంటి ఉన్నత న్యాయస్థానం కేసు విచారిస్తుంటే పోలీసులు తొందరపడి ఒక అరెస్ట్ చేయడం లాంటివి చెయ్యరు.
చేయరు.
కానీ ఇప్పుడు స్పెసిఫిక్గా రిలీఫ్ కూడా ఇచ్చారు కాబట్టి ప్రస్తుతానికైతే వైసీపీ వాళ్ళ కేసు ఫలించినట్టు. ఇంకా తర్వాత కూడా వీళ్ళ సమాధానం వాళ్ళ సమాధానం వాదోపవాదాలు ఇవన్నీ చాలా రోజులు జరుగుతాయి కదా. ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఉంటుంది కదా. కాబట్టి ఇంకా అయిపోయింది యావజ్జీవం, ఇంకా వీళ్ళ కార్యకలాపాలు ఆగిపోతాయి ఈ స్థాయిలో అయితే ఉండేటట్టు కనిపించడం లేదు. ఇంకా దర్యాప్తు క్రమంలో ఏమేమి సత్యాలు బయటకు వస్తాయి, విచారణలో న్యాయమూర్తులు అడిగేవి ఎలా దారితీస్తే అవన్నీ మనం చూడాల్సి ఉంటుంది.
సార్, అంటే ఇప్పుడు లీగల్ సిస్టమ్స్లో జరిగినట్టుగా పాత కేసుల్లో ఇలాంటి జరిగిన సందర్భాల్లో ఎలాంటి న్యాయాలు చెప్పారు, అంటే ఎలాంటి తీర్పులు ఇచ్చినారు?
అంటే ఎక్కువ సందర్భాల్లో సమయం ఇస్తుంటారు, విచారణ చాలా కాలం నడుస్తూ ఉంటుంది. మీడియాలోనో లేదా వ్యాఖ్యాతలో రాజకీయ పార్టీలు వేదిక మీద చెప్పినట్టుగా ఇదిగో ఇదిగో అంటే అదిగో అనే అవేమో అవ్వవు అవి.
మామూలు యాక్సిడెంట్ కేసులే అవ్వవు. ఎక్కడి నుంచి వచ్చాడు, ఎప్పుడైంది, కావాలి కొట్టాడా, ఎంత దూరంలో ఉన్నాడు, కనిపించే అవకాశం ఉందా లేదా, చర్య జాగ్రత్తలు తీసుకున్నాడా లేదా, వద్దన్నా కానీ అనేక అంశాలు విచారిస్తారు. నీడలో షేడ్లో ఉన్నారా, కన్ను అక్కడికి మీకు తెలుసు కదా, అదే వాహనాలు నడుపుతూ ఉంటారు కాబట్టి.
అవును.
అందుకని తెలుసు ముందు కూడా అధికార పార్టీకి ప్రభుత్వానికి కూడా తెలుసు ఇదేదో వెంటనే అవ్వదు, న్యాయస్థానాలకు వెళ్తారు అని. సుప్రీంకోర్టు కూడా వెళ్తారు కదా, వెళ్ళారు కదా, వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు. ఇప్పుడు చాలామందికి అలా కొద్ది కొద్దిగా ఉపశమనం వస్తూ ఉంది. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయనకు 2 ఏళ్ళు ఇచ్చింది కోర్టు నిన్న బెయిల్. ఇంతకుముందు ఇచ్చారు, ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు కదా 2 ఏళ్ళు ఇవ్వాల్సిందే ఇవ్వండి అని. ఇంకొంతమందిని అరెస్ట్ చేయొద్దు, ఇట్లాంటి ఉపశమనాలు కూడా ఇచ్చింది. కాబట్టి ప్రస్తుతానికి ఒక పాస్ అంటారే, ఒక political legal pass
Pause.
pass YCP సంపాదించినట్టే చెప్పాలి.
Okay.
కానీ దీన్ని వివాదాలు పెంచుకోవడానికే కాకుండా ప్రజల్లోకి వెళ్ళడానికి నిజంగా సమస్యల మీద దృష్టి పెడితే బెటర్.
Right Ravi.